ఏ యొక్క జన్మలోన
ఏ జన్మ లోపల ఏమి పాపం ఎత్తు ఈ జన్మ లోపల అమ్మని పిలుపుకు నోచుకోకపోతే దేవి. ఓ బావ సుభద్ర,
అయ్యో బామరావే చిన్నదాన, బామరావే చిన్నదాన, దయగల్లా బామరా, బామరావే చిన్నదాన.
భామా సుభద్రదేవి, ఏ జన్మ లోపల ఏమి పాపం చేసినవో ఈ జన్మ లోపల అమ్మని పిలుపుకు నువ్వు నోచుకోకపోతే, బాబని పిలుపుకు నేను నోచుకోకపోతేనమ్మ.
ఏయ్ ఆ ఏయ్
అయినా గాని తాతలు చేసిన పాపము, తండ్రులు చేసిన పాపము, పితృలు పితామహులు ఎవరు చేసిన పాపమో గాని
ఏయ్
ఈ జన్మ లోపల అమ్మని పిలుపుకు నువ్వు నోచుకోకపోతే, ఈ పాపని పిలుపుకు నేను నోచుకోకపోతేనమ్మ.
ఆ
ఇప్పటికైనా అప్పటికైనా గాని తిరుపతి తీరంగం మోనంది మానంది కాశీగా యమలవాడ యాత్రలు తిరగంగా పాపాలు తొలగిపోయి పుణ్యాలు కలుగునేమో.
ఆ
పాపాలు తొలగిపోయి పుణ్యాలు కలగంగా నీ కడుపు లోపల కాయైన పండైన పలుచునేమో. అయినా గాని ఏ రంగం వెళ్ళిపోదామని భర్త పలికిన వాళ్ళ భార్య సుభద్రదేవి ఏమన్నది? నాదా తిరుపతి తీరంగం మోనంది మానంది కాశీగా యమలవాడ యాత్రలు తిరిగిన గాని అది ఎంత పుణ్యమో ఇడికి దగ్గర అయినా గాని కంసాలు రావణ వేటికి పోయి అందమైన పార్వతీదేవి విగ్రహం ఏంచుకొచ్చినట్టయితే ఆ పార్వతీదేవి విగ్రహాన్ని మన ఇంటి లోపల నిలుపుకొని నాదా మనం పూజలు చేసిన సేవలు చేసిన అంతటి భాగ్యం కలిగి మన కడుపు లోపల కాయో ఫలమో వస్తున్నాయి. ఇప్పుడే ఏ విధంగా వెళ్ళిపోయినాదా కంసలు రామన్న వేటికి పోయి అయినా గాని అందమైన ఫలం ఎప్పుడైతే నాయన పార్వతీదేవి బొమ్మ చేసుకు రమ్మని కంసలు రామన్న వేటికి బొమ్మని ఏనాడు చెప్పిన పోలే రాజుల కచేరి కాడ రాజు పరిపాలన నేను చేస్తా.
జానుకొని తాగాలి.
ఏడుగురు దాసోళ్ళను ఎంబడి పెట్టుకొని దాన ధర్మాలు అయినా గాని చేత పట్టుకొని బయలు కంసలు రామన్న వేటికి పోయి అయినా గాని అందమైన పార్వతీదేవి విగ్రహం చేసుకోరమ్మా అని భార్య పుత్రులు జ్ఞానాలు చెప్పుకొని వీడికి దగ్గర రాజుల కచేరి కాడికి బోధమన్న వాళ్ళ భార్య సుభద్రదేవి ఇద్దరం బోధం నాదని పలికిన వాళ్ళే సరే మంచిది భామాని భార్య ఆది భర్తలు బయలుదేరిందోరయ్యా భార్య భర్తలైనా
బయలుదేరిందోరయ్యా భార్య భర్తలైనా,
ఓరి బయలుదేరిందోరయ్యా భార్య ఈడికోగా దగ్గరన్నా, ఈడికోగా దగ్గరన్నా, ఈడికోగా దగ్గరన్నా, ఈడికోగా దగ్గరన్నా, ఏడవస్తారు అయ్యా, ఈడికోగా దగ్గరైనా.
ఏడవతారు రోరయ్యా ఈడికోగా దగ్గరైనా.
కంసలల్లా వాడకన్నా, కంసలల్లా వాడకన్నా, ఏడవస్తారు అయ్యా, కంసలల్లా వాడకన్నా.
ఏడవతారు రోరయ్యా కంసలల్లా వాడకన్నా.
ఏనాడు కంసల రామన్న వేటికి ఏడవచ్చనమ్మో.
ఆగో రాజ్యాల రాజు సుమంత మహారాజు, రాజ్యాల రాజు సుమంత మహారాజు ఎండి బంగారం పట్టుకొని ఆగో అవసల రామన్న ఇంటికి ఏర వచ్చిండయ్యా సుమంత మహారాజు. అయ్యా కౌశలి రామన్న, నా గర్భం లోపల కొడుకులు లేరు, మా గర్భం లోపల బిడ్డలు లేరు తండ్రి. ఆగో తక్కెడు బంగారు నీ చేతులు పెడతన్నా, ఆగో అందమైన పార్వతమ్మ విగ్రహం తయారు చేయమన్నాడు సుమంతరాజు. చెప్పడల్లకల్లా అయ్యా రాజా రాజు, నీకన్నా ఎక్కువ నాకెవరు, నాకన్నా ఎక్కువ నీకెవ్వరు తండ్రి, నువ్వు నా వేడికి అచ్చుడేందయ్యా? ఆగో రాజు తలుసుకుంటే గాజుకమ్మ అంటారయ్యా, నువ్వు అక్కడ కూసోమన్నాడు ఆ యొక్క శ్రీనాడైనా గాని. ఆగో అవసలి రామన్న చూసినవా ఎండి బంగారాన్ని పట్టుకొని ఆగో కుంపట్ల పోసైన గాని ఆగో అందమైన పార్వతమ్మ విగ్రహాన్ని అయ్యో తయ్యారు ఎత్తనే ఉన్నాడు, ఇయ్యా తయ్యారు ఎత్తనే ఉన్నాడు.
అయ్యో రమ రఘురామ అయ్యో రమ రఘురామ రామ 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 రామ
ఇయ్యా తండ్రివాడు ఉన్నాడుగా అవతలి రామన్నరా పార్వతి విగ్రహాన్ని తయారు చేస్తున్నాడా రామచరమరావు.
తయారు చేస్తున్నాడా
ఏ తయారు చేస్తున్నాడే
తయారు చేస్తున్నాడే రామ రామ.
అవసరం రామన్న చూసినా పార్వతమ్మ విగ్రహం తయారు చేసిండు అందంగా ఏనాడైనా గాని రాజువేడికి వచ్చిండు. అయ్యా సుమంత మహారాజా, నువ్వు కోరుకున్నట్టు అందమైన విగ్రహం తయారు చేసిన పట్టువని చేతులు పెట్టడల్లకల్లా గుమ్మడికే అంత బంగారం పెట్టిండు. ఆ యొక్క బంగారు యొక్క పార్వతమ్మ విగ్రహాన్ని పట్టుకొని ఆగో రాజా సుమంత మహారాజు నా కొడుక అవసరమన్నాని అన్న ప్రకారంగా పార్వతమ్మ విగ్రహాన్ని చేసేవర కొడుక. ఆగో నీ బుద్ధి మెచ్చ, నీ జ్ఞానం మెచ్చిన, ఆగో నీ పేరు మీద ఎకరం భూమి రాసిత్తనన్నాడు సుమంతరాజు.
ఏయ్
సరే మంచిదన్నాడు. ఆ పార్వతమ్మ విగ్రహాన్ని పట్టుకొని ఆగో నా భార్య బేడికి పోతానని ఆగో ఆ భార్య వాళ్ళకి ఎట్లా పోతున్నాడు సుమంతరాజు? ఎట్లా పోతున్నాడు? అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓల్లనే రెడీ జమేదారి కోయిలో,
అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓల్లనే రెడీ జమేదారి కోయిలో,
ఏ అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓల్లనే రెడీ జమేదారి కోయిలో,
అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓల్లనే రెడీ జమేదారి కోయిలో,
అడికెళ్ళి రాజురా జమేదారి కోయిలో, ఎడబోత ఉన్నడే జమేదారి కోయిలో,
అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓల్లనే రెడీ జమేదారి కోయిలో,
ఎల్లో మడల్లో ఎల్లరా జమేదారి కోయిలో, మరి మేడలెల్లరా జమేదారి కోయిలో,
అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓల్లనే రెడీ జమేదారి కోయిలో,
మూగమాడలెల్లరా జమేదారి కోయిలో, ఒడుమడెల్లరా జమేదారి కోయిలో,
అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓల్లనే రెడీ జమేదారి కోయిలో,
ఏలిక్కడికి దగ్గర జమేదారి కోయిలో, ఎడబోత ఉన్నడే జమేదారి కోయిలో,
అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓల్లనే రెడీ జమేదారి కోయిలో, నేరడే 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 నేరడే,
ఏలో అల్లల్లా ఓ అల్లా అల్లల్లా ఓ అల్లా అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో,
అల్లల్లానే రెడీ జమేదారి కోయిలో, ఓల్లనే రెడీ జమేదారి కోయిలో.
లోగిల్ల వేడిగచ్చిండు రాజారాజు.
ఆ
ఓ బామా సుభద్రదేవి, మన కడుపు లోపల కొడుకులు లేరు, మన కడుపు లోపల బిడ్డలు లేరు బామ.
ఆ ఆ
కోడి దేవుళ్ళ పూజలు కట్టినాము, కొల్లారు బండ్లు కట్టినము, ఏ దేవుడి మధ్యలో మన సంతానం ఓడి కట్టలేదు.
ఆ
మనం ఇద్దరము భార్య భర్తలము. లోగిళ్ళ లోపల పార్వతమ్మ విగ్రహం కాడైనా గాని మనం పూజలు కొడుకులు పుడితేనే బ్రతుకుదాము, బిడ్డలు పుడితేనే బ్రతుకుదాము, లేకపోతే ప్రాణం తీసుకుందామని ఆ లోగిళ్ళ వేడికి వచ్చిండ్రు ఆ భార్య భర్తలు.
రామ
ఒక చూడు ఒక చూడు అమలారక్కలారా అలగించదాతలారా, లోలంపు మేడల్లా లవడేడు బిడ్డల్లా భారతమ్మ విగ్రహం కాడ ఇద్దరు భార్య భర్తలు తడిబెడి తడిబెడి స్నానాలు చేసిండయ్యా.
ఆ ఆ ఆ
ఆగో పార్వతమ్మ విగ్రహం కాడ ఇద్దరు భార్య భర్తలు ఆగో అఘోరమైన తోసుపెడుతున్నారు ఆ భార్య భర్తలు.
రామ
ఎక్కడనున్నావో నమర వినవయ్యా,
అయ్యో ఎక్కడున్నారో
అయ్యో నమర వినవయ్యా, ననుగనరా స్వామి.
అయ్యో నవయ్యా
భగవంతా.
మమగన రాసాని.
అయ్యో గొర్రెల కంటుడరారా గంగనాథుడరారో.
అయ్యో గరళ కంటుడరారా
కొంచెం కావాలి.
గంగానాథుడరారో.
అయ్యో నీలకంఠుడరారా నిత్యానందుడరారో.
అయ్యో నీలకంఠుడరారా నిత్యానందుడరారో.
అయ్యో పార్వతమ్మ భరత ఓ బోలో శంకరుడా.
అయ్యో పార్వతమ్మ భరత ఓ బోల శంకరుడో.
అయ్యో మా పూజ మెచ్చలేవా, మసకు ఇవ్వలేవా.
అయ్యో మా పూజ మెచ్చలేవా మసకు ఇవ్వలేవా.
ఎక్కడున్నావయ్యా లోకాల శంకర? ఓ తల్లి పార్వతమ్మ, మా కడుపులో సంతానం అయితేనే బ్రతుకుతాము గాని లేకపోతే నీ విగ్రహం కాడ మా ప్రాణం తీసుకుంటామని ఇద్దరు భార్య భర్తలు రమ రమ రో అంటూనే ఉన్నారు. రమ రమ రో అంటూనే ఉన్నారు. రమ రమ అంటున్నారు, రాముని పూజలు చేస్తారా, శివ శివ అంటున్నారు, శివునికి వేయాలి. ఏడు రమదే ఓ కుమారాజా, రమదే ఓ కుమారాజా.
చల్బాయి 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 చల్బాయి.
మహారాజు సుభద్ర దేవైతర అమ్మవారు పార్వతమ్మ విగ్రహం అఘోరమైన తౌటు కూడా రావట్టేనా, తౌటు కూడా రావట్టేనా. ఓరి ఏడు పొద్దులు అయితే ఉన్నాయి, ఈ ఏడు మబ్బులు అయితే ఉన్నాయి.
ఏడు పొద్దులు అయితే ఉన్నాయి, ఏడు మబ్బులే అయితే ఉన్నాయి. ఏయ్!
ఇద్దరు భార్య భర్తలు ఆ పార్వతమ్మ విగ్రహము కాడ ఆగో అఘోరమైన తౌసు పడుతున్నారయ్యే భార్య భర్తలు. ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, పాయక 12 రోజులు తౌసు పట్టబట్టి ఏ దేవుడు అత్తలేడు, ఆ తల్లి సంతానం ఓడిగడతలేడు. తల్లి కోలుతుంటే వద్దులు కోలుతుంటే మద్దులు కోలుతుంటే కాకి సోగం బిడ్డ సోగం తీయబట్టే అయ్యో కల తల్లి కన్నీరు అయ్యో అయ్యో. కన్న తల్లి కంటి నీరు చూసినవా సుభద్రదేవి కన్నీరు. ఆగో పంచన్ల గిరల వండుకున్న పార్వతమ్మ, ఆగో పార్వతమ్మ పెడగొంగు తడుస్తున్నదయ్యా తల్లి కన్నీరు.
పంచర్ల గిరులల్ల వండుకున్న పార్వతమ్మకు బయట కొంగు తెడిసెల్లకెల్లా దిగున్న లేచింది పార్వతమ్మ. అరెరెరెరెరే కావచ్చు, ఈ కన్నీరు భూలోక నగరం లోపల అన్నం ఉన్న వాడదా, అన్నం లేని వాడదా, గొడ్డుది కావచ్చు, నా గోదది కావచ్చు, ఎవరి కన్నీరు కావచ్చు, నా వేడికి వచ్చిందని అమ్మవారు పార్వతమ్మ అగో దిగ్గు దిగ్గు లేచింది పార్వతమ్మ. ఎట్లా యొక్క కన్నీరు ఎవరు నాకెట్ట తెలవాలి? ఆగో గొప్ప కొండ నా భర్త ఉన్నాడు, నా భర్త లోకాల శంకరుడు వేడి పోత యొక్క ప్రతిఫలం చేయమంటున్నాని ఆగో కన్నీరు పట్టుకున్నది పార్వతమ్మ. రాజండి కడియారంబ పార్వతి, బుగ్గండి కడియాల బుగ్గ పార్వతమ్మ. ఆగో లోకాల శంకరుడు వేడిగా వచ్చిందయ్యా పార్వతమ్మ. లోకాల శంకరుడు వేడికి వచ్చింది అయ్యా ఓ జంగమయ్యా అని వండుకున్నాడు. వద్దవరాత్రి ఒక ఎర్ర పొద్దుకే లోపల ఆగో పండుకుంటే నా ప్రేడకంగు గడిచింది. ఎవరి కన్నీరు కావచ్చు, ఎక్కడి కన్నీరు కావచ్చు, ఆగో ప్రతిఫలం చేయమంటున్నదయ్యా పార్వతమ్మ. గానాడు శ్రమాలోకాల శంకరుడు అమ్మవారు పార్వతీ పడెళ్లకు ఆ లోకాల శంకరుడు ఏమన్నాడు? బామా పార్వతమ్మ, ఈ కన్నీరు వల్ల చూడు అన్నావు కాబట్టి నేను చూస్తానన్నాడు. వారి చేతుల్లో అంజన వేసిండు. పిరికడి బండారు బట్టి, పిరికడి పాక బట్టి, మాయలు అల్లోడు మంత్రాల అల్లోడు యంత్రాలు చెట్ల గిరగల్లోడు లోకాల శంకరుడు. ఎందరి మహిమ దొరికిన ఆవిడ రాజన్న మహిమ ఎవరికి దొరకదు అంటారు. దుడ్డు యంత్రం పెడితే తిరగదాట. పిరికడి బండారు బట్టి, పిరికడి యాపాక బట్టి ఆ వారి చేతుల్లో అంజన వేసిండయ్యా శంకరుడు. అరచేతులు అంజన వేసల్ల కల్లా ఈ తల తల రాసల మాత్రం మధ్య లోకమలోకం లోకం చెయలోకం ఏడు 14 లోకాల కల్లా చూసిండు. ఆగో ఇక్కడ దగ్గర భూలోక నగరం లోపల శుభసేన పట్నమేలవాడు సుమంత మహారాజు, సుమంత మహారాజు భార్య సుభద్రదేవి. ఆగో అతని కడుపు లోపల కొడుకులు లేక బిడ్డలు లేక ఏ దేవుని గుళ్ళ తమసు పట్టినా ఏ దేవుడి దగ్గరికి సంతానం లేక పార్వతమ్మ విగ్రహం కాడ తమసు పట్టిండ్రు భార్య భర్తలు. సంతాన ఫలం లేకుండా వాళ్ళ ప్రాణం పోయే కాలం వస్తున్నది. అయినా మనకెందుకు బాధ పార్వతమ్మ? అట్లు వాగుల పోతుంది గడ్డి గంగ.